డిస్క్లైమర్: ఈ వీడియోలో ఇచ్చిన జాబ్ సమాచారం వేర్వేరు వాట్సాప్ గ్రూపులు, పేపర్లు మరియు పబ్లిక్ వెబ్సైట్ల నుండి సేకరించబడింది. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ మరియు ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే. దయచేసి ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ వెబ్సైట్ చెక్ చేయండి. ఈ వీడియోలోని సమాచారంపై ఆధారపడి జరిగే ఏ సమస్యకు మా ఛానల్ బాధ్యత వహించదు. Hi friends, welcome to our Gafur Quest Jobs channel. ప్రతిరోజు తాజా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని అయితే subscribe చేసుకోండి, వీడియోని అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా వీడియో కన్నా నచ్చితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఈ కంపెనీ నేమ్ అయితే మెన్షన్ చేయలేదు ఫ్రెండ్స్. కొన్ని కారణాల వలన కంపెనీ నేమ్ అయితే మెన్షన్ చేయలేదు. ఈ కంపెనీలో ITI, diploma, BA, BCom and BSc boys only male candidates మాత్రమే హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. Operators job vacancy 26 days working days. ఆపరేటర్గా హైరింగ్ అయితే చేస్తున్నారు. వర్కింగ్ డేస్ వచ్చేసి 26 రోజులు. మండే 10 AM interview, సోమవారం 10 గంటల నుంచి ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. salary వచ్చేసి 8 అవర్స్, డ్యూటీ అవర్స్ అయితే 8 అవర్, 26 రోజులు 26 డేస్ వర్కింగ్ డేస్ అయితే ఉంటుంది. ఐటీఐ, బీఏ, బీకామ్, బీఎస్సీ వారికి 16,000 salary అయితే ఉంటుంది. అంటే పర్ డే 615 రూపాయలు అయితే పడుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా డిప్లొమా క్వాలిఫికేషన్ వారికి 17,000 salary అయితే ఉంటుంది. అంటే వన్ డేకి 655 రూపాయలు అయితే పడుతుంది. అటెండెన్స్ బోనస్ ఫర్ 26 డేస్కి 1500 అయితే లభిస్తుంది. వయసు వచ్చేసి 18 సంవత్సరంల పైన 40 సంవత్సరంల లోపలైతే ఉండవలెను. డ్యూటీ అవర్స్ వచ్చేసి 8 అవర్, అదేవిధంగా 12 అవర్, 2 టైప్స్ డ్యూటీస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అదేవిధంగా 12 అవర్స్ అయితే 26 రోజులకి ఐటీఐ, బీఏ, బీకామ్ వారికి 22,500 salary అయితే లభిస్తుంది. బీఎస్సీ వారికి 24,000 salary అయితే లభిస్తుంది. డిప్లొమా క్వాలిఫికేషన్ వారికి 25,000 salary అయితే లభిస్తుంది. salary అయితే మంచి salary అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంది కంపెనీ. అదేవిధంగా భోజన సదుపాయం కలదు మరియు పేబుల్ అకామిడేషన్ అయితే కలదు. అకామిడేషన్కి నెలకి 1000 రూపీస్ అయితే పే చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంటర్వ్యూ వచ్చేసి Friday 19th 10 AM to 1 o'clock వరకు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. అదేవిధంగా మండే రోజు కూడా ఇంటర్వ్యూ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. 21/9/2025 తేదీ కూడా ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ టైమింగ్ వచ్చేసి 10 AM to 1 o'clock వరకు అయితే ఉంటుంది. కంపెనీ లొకేషన్ వచ్చేసి జడ్చర్ల, ఇది అయితే హైదరాబాద్ కాడ ఉంది. జడ్చర్లలో అయితే ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ 8501000030. అదేవిధంగా 9505050467. ఈ యొక్క నెంబర్లకి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకొని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. అదేవిధంగా ఆ నెంబర్లకి మీ యొక్క రెజ్యూమ్ అయితే సెండ్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు మీ కాల్ కానీ రిసీవ్ చేయకపోతే కొంత టైం తీసుకుని కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు.
అదేవిధంగా నెక్స్ట్ కంపెనీ జాబ్ డీటెయిల్కి అయితే వెళ్దాం. ఈ కంపెనీ వచ్చేసి తిరుపతి రేణిగుంటలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చాతుర్య వారు టీసీఎల్ కంపెనీకి హైరింగ్ అయితే చేస్తున్నారు. జెండర్ వచ్చేసి male and female ఇద్దరినైతే హైరింగ్ అయితే చేస్తున్నారు. బేసిక్ శాలరీ వచ్చేసి 14,632 రూపాయలు up to 18 to 20K. Qualification వచ్చేసి 10వ తరగతి, ఇంటర్మీడియట్, ఐటీఐ క్వాలిఫికేషన్ వారిని హైరింగ్ అయితే చేస్తున్నారు ఎంఎఫ్జి ఆపరేటర్గా. Free food and accommodation, company అయితే ఫుడ్ మరియు అకామిడేషన్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేవారు పోలీస్ క్లియరెన్స్, అదేవిధంగా మెడికల్ రిపోర్ట్ అయితే తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. Rejoining also accepted. Rejoining వారిని కూడా తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. అంతకుముందు ఆ కంపెనీలో పనిచేసి మానేస్తున్న వారిని కూడా మరలా తీసుకుంటా ఉన్నారు. Required documents: resume, upload Aadhaar, PAN card, SSC mark sheet, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకుని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వలేను. అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ కూడా తీసుకుని ఇంటర్వ్యూకి అయితే వెళ్ళవలెను. Interview place TCL Scott, Renigunta, Tirupati. Interview date 22 September 2025, morning 8 ఏఎంకి company వద్ద అయితే ఉండవలెను. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9642202226. అదేవిధంగా 9642202228 మరియు 9133001807. ఈ యొక్క నెంబర్లకి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. Chaturya Skills Private Limited. Okay friends, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో జాబ్స్ కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. కొత్తగా మన ఛానల్ని చూసేవారు ఛానల్ని అయితే subscribe అయితే చేసుకోండి, వీడియోని లైక్ అయితే చేయండి. Thank you for watching, friends.